లంబోదరాయ నమః. శ్రీ రాధామాధవాయ నమః. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మనే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం శ్రీమద్భాగవతం ప్రథమ స్కందంలోని భగవంతుని అవతార విశేషాలలో సూతుడు శౌనకాది మునులకు ఇలా చెప్తున్నాడు. ముందు సూతుడు చెప్పిన విషయాల కంటే ముందు సత్యవతి జన్మం ఎలా జరిగిందో తెలుసుకుందాం. చేది దేశానికి ప్రభువు వసువు. అతడు దేవేంద్రతుల్యుడు, ప్రజలను రక్షించేవాడు. ఆ రాజు ఒకరోజు వేట నిమిత్తం అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ ముని ఆశ్రమాన్ని దర్శించడం వల్ల అతనికి నిర్వేదం కలిగింది. ఆయుధాలను వదిలేసి ఆ రాజు ముని ఆశ్రమంలో మహానిష్టతో తపస్సు చేశాడు. ఒకరోజు ఇంద్రుడు ఆ రాజు దగ్గరికి వచ్చి, ఓ పాపరహితుడా, వర్ణాశ్రమ ధర్మరక్షణం చేసి ప్రజలను దయతో పరిపాలించావు. నిర్మలమైన నడవడితో రాజ్యమేలి ఈ విభవం దేనికి అని తపశ్చర్యలో ఉండడం నీకే తగింది. నీవు తప్ప మరెవ్వరూ ఇట్లా చేయరు. నీ వర్ణాశ్రమ ధర్మ పరిపాలనను తపస్సుకు మెచ్చుకుంటున్నాను. నీవు నాతో స్నేహం చేసి నా వద్దకు వస్తూ రాజ్యపాలనం చేస్తూ ఉండు అని పలికి అతనికి దివ్యత్వాన్ని, సువర్ణమైన దివ్య విమానాన్ని, ఎటువంటి ఆయుధాలు తాకని వాడిపోని పద్మాలు కల ఇంద్రమాల అనే పద్మమాలను, దుష్ట శిక్షణకు శిష్టరక్షణకు సమర్థమైన వేణుయష్టిని ఇచ్చాడు. ఆ వసురాజు ఆ విమానాన్ని ఎక్కి పైలోకంలో సంచరిస్తుండడం చేత ఉపరిచరుడు అనే పేరుతో ఒప్పి ఆ ఇంద్రమాలిక తనకు గుర్తుగా వేణుయష్టికి గొప్ప వైభవంతో ఏటేటా ఇంద్రోత్సవాన్ని జరిపిస్తూ ఈశ్వరుడికి ఇంద్రాది దేవతలకు సంతోషాన్ని చేకూర్చాడు. నాటి నుండి రాజులందరూ ప్రతి సంవత్సరం ఇంద్రోత్సవాన్ని జరుపుతున్నారు. ఆ ఇంద్రోత్సవాన్ని వైభవంగా చేసే రాజులకు ఆయువు పెరుగుతుంది, సంతతి వృద్ధి చెందుతుంది. అతని రాజ్యంలోని ప్రజలకు ఎల్లప్పుడూ అభివృద్ధి కలుగుతుంది. ఉపరిచరుడు జరిపించిన ఇంద్రోత్సవాలకు దేవేంద్రుడెంతో సంతోషించాడు. ఇంద్రుని వరం వలన ఉపరిచరుడికి బృహద్రథుడు, మణివాహనుడు, సౌబలుడు, యదువు, రాజన్యుడు అనే ఐదుగురు కుమారులు జన్మించారు. ఆ ఐదుగురు అనేక దేశాలకు అధిపతులయ్యారు. వంశం అభివృద్ధి కావించింది. ఈ విధంగా ఉపరిచరుడు సంతానాన్ని పొంది రాజర్షి అయ్యి రాజ్యపాలన చేస్తూ ఉండగా అతడి నగరం సమీపంలో శక్తిమతి అనే నది కోలాహలం అనే పర్వతం ఆ నదిని అడ్డగించగా ఉపరిచరుడు ఆ పర్వతాన్ని తన కాలితో తొలగించాడు. పర్వత సంపర్కం చేత ఆ నదికి వసుపదుడనే కుమారుడు, గిరిక అనే కుమార్తె జన్మించారు. శక్తిమతి నది ఉపరిచరుడికి కృతజ్ఞతగా తన కొడుకైన వసుపదుడిని, కూతురైన గిరికను కానుకగా ఇచ్చింది. ఆ రాజు వసుపదుడిని తన సేనాపతిగా, గిరికను ధర్మపత్నిగా చేసుకున్నాడు.
గిరిక ఋతుమతి అయ్యింది. ఆమెకు మృగమాంసం తెచ్చిపెట్టమని పితృదేవతలు ఆజ్ఞాపించగా ఉపరిచరుడు మృగాలను వేటాడి ఆమెకు మృగమాంసం తెచ్చిపెట్టడానికి అడవికి వెళ్ళాడు. ఆ గిరిక ముద్దు పలుకులు, అందమైన కన్నులు, సోయగాన్ని, పిరుదుల ఒప్పును, చంద్రబింబం వంటి ముఖ సౌందర్యాన్ని, తుమ్మెదలలాగా నల్లనైన వంకరయైన శిరోజాల సౌభాగ్యాన్ని, నవయౌవన విలాసాలను ఉపరిచరుడు తలుచుకొని తలుచుకొని గిరికనే తన మనసులో తలుచుకుంటూ వనమధ్యలో రేతస్ఖలనం చేశాడు. అమోఘమైన ఆ వీర్యాన్ని ఒక చిరుగని ఆకు దొప్పలో చేర్చి దానిని ఒక డేగకు కట్టి దీనిని తీసుకుని వెళ్ళి గిరికకు ఇమ్మని ఉపరిచరుడు పంపాడు. ఆ డేగ మహావేగంతో ఆ అడవిని దాటి ఆకాశంలో ఎగురుతున్నప్పుడు అది మాంసమని భావించి దానిని అపహరించేందుకు పూనుకున్న ఒక డేగ ఆ డేగను ఆకాశంలో ఎదుర్కొంది. ఆ రెండింటికి ఆకాశంలో యుద్ధం జరిగింది. మిక్కిలి పదునైన పక్షిముక్కు యొక్క దెబ్బచేత ఆ ఆకు దొప్ప చెదిరిపోయి వసురాజు వీర్యం యమునా నది నీటి మధ్యలో గాలికి పడిపోయింది. పూర్వం బ్రాహ్మణ శాపం వలన ఆద్రిక అనే అప్సరస యమునా నదిలో చేపగా మారి తిరుగాడుతుంది. ఆ చేప ఆ వసురాజు వీర్య బిందువులు రెండింటినీ త్రాగి గర్భం ధరించింది. 10వ నెలలో జాలరులు మరుగువలలు వేసి ఆ చేపను లాగి దాని కడుపును చీల్చి అందులో నుంచి ఒక కొడుకుని ఒక కూతుర్ని తీసుకుని వారిని భద్రంగా తెచ్చి వెంటనే దశరాజుకిచ్చారు. ఆద్రిక అనే పేరు కలిగిన ఆ అప్సరస మనుష్యులను కంటే తన శాపం తీరిపోతుందని బ్రహ్మ చెప్పినందుకోసం మత్స్యగర్భాన్ని విడిచి దివ్యవనితగా మారి దేవలోకానికి వెళ్ళిపోయింది. చేప కడుపున పుట్టిన ఆ కుమారుడు మత్స్యరాజనే పేరుతో ప్రసిద్ధుడై మత్స్యదేశానికి రాజయ్యాడు. ఆ ఆడపిల్లను దశరాజు తన కూతురిగా చేసుకొని పెంచుతూ ఉండగా ఆమె వృద్ధి చెందుతూ పద్మం వంటి చక్కటి ముఖం గల ఆ కన్య మత్స్యగంధి అనే పేరు గలదై తన తండ్రి ఆజ్ఞ చొప్పున యమునా నదిలో ఒక ఓడ నడుపుతుంది. మదమాత్సర్యాలు లేని సాధుశీలి, ముల్లోకాల చేత పొగడ్తలు అందుకున్నవాడు, విశాల హృదయుడు, పాపాలను నశింపజేసే మహాతపస్సంపన్నుడు, వ్రతనిష్ట గలవాడు, వశిష్ఠునికి మనుమడు, శక్తి మహామునికి పుత్రుడు అయిన పరాశరుడు అనే పేరుగల మునీంద్రుడు తీర్థయాత్రకు వెళుతూ యమునా నది ఓడరేవులో ఆ మత్స్యగంధిని చూశాడు. ఇట్లా ఒంటరిగా ఒకే వస్త్రం ధరించిందై ఓడనెక్కేందుకు వచ్చేవారి కోసం వేచి ఉన్న ఆ మత్స్యగంధిని చూసి పరాశరుడు మోహించి తన దివ్య జ్ఞానం చేత ఆమె జన్మ వృత్తాంతాన్ని గ్రహించి ఆమెతో పాటు పోయి పోయి పరాశరుడు మత్స్యగంధి నేత్ర సౌందర్యాన్ని చూసి మనసులో మెచ్చుకున్నాడు. ఆమె సన్నటి నడుము సొగసును మనస్సులో నిలుపుకున్నాడు. ఈ విధంగా మునిపుంగవుడైన పరాశరుడు తన కోరికను ఆ కన్యకు తెలుపగా అందుకు ఇష్టపడకపోతే ముని శపిస్తాడేమో అని భయపడి ఇలా అంది. నా శరీరం చేపల వాసనతో కూడినట్టి జాలరిదాన్ని నేను. అది కాక ఓ పుణ్యాత్ముడా, నేను కన్యను. నా కన్యత్వం అంతరిస్తే నేను ఎట్లా నా తండ్రి గడప తొక్కుతాను? ఓ మునిగణోత్తమ, నాకు దోషం కలగని తీరుగా అనుగ్రహించండి అన్నది. మత్స్యగంధి మాటలకు పరాశరుడు చాలా సంతోషించి, నాకు ప్రియం చేసినందువలన నీ కన్యత్వం చెడదు, భయపడకు అని వరమిచ్చి, నీవు వసురాజర్షి వీర్యం వలన జన్మించిన దానివి, కాని సూతకులంలో పుట్టిన దానివి కాదు అని తెలియబరిచి ఆమె శరీరం సుగంధం యోజన దూరంలో కల జనులకు తెలిసేటట్లుగా అనుగ్రహించాడు. ఆమె గంధవతిగా, యోజనగంధిగా ప్రసిద్ధి చెందింది. ఆమె పరాశరుడి అనుగ్రహం దివ్య వస్త్రాభరణాలంకృతురాలై యమునా నదీ ద్వీపానికి ఓడను చేర్చి అందరూ చూస్తుండగా ఇటువంటి బయలు ప్రదేశంలో ఎట్లా కలయిక అవుతుందని యోజనగంధి అనగా సమస్త జనుల దృష్టిని నిరోధించే మంచి చీకట్లను కల్పించాడు. బ్రహ్మ సమానుడైన ఆ పరాశర మహర్షి సంగమంతో తత్కాల గర్భమందు సూర్య సన్నిభుడు, వేదమయుడు, ఆదిముని అయినటువంటి వేదవ్యాసుడు అవతరించాడు. ఆ యమునా ద్వీపంలో మహనీయుడు, నల్లనివాడు, వచస్సంపన్నుడు అయినట్టి అతడు శ్రీకృష్ణ ద్వైపాయనుడు అన్న పేరుతో ప్రసిద్ధుడై తపోమార్గంలోనే మనసు నిలిపాడు. పరాశరుడు సత్యవతి కోరిన వరాలిచ్చి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత శ్రీకృష్ణ ద్వైపాయనుడు జింక చర్మము వస్త్రంతో, ఎర్రని జడలతో, దండకమండలాలు ధరించి తల్లి ముందర నిలిచి ఆమెకు మ్రొక్కి, మీకు పని కలిగినప్పుడు నన్ను తలవండి, ఆ క్షణమే నేను వస్తానని చెప్పి పరమ పవిత్రుడైన ఆ వ్యాసుడు లోకహితాని కోసం తపోవనానికి వెళ్ళిపోయాడు. వేదవ్యాసుని గురించి శౌనకాది మునులకు సూతుడు చెప్తున్నాడు. ఇలా ఉపరిచర వసువుల వలన జన్మించిన సత్యవతి అందు పరాశర ముని వలన నారాయణ అంశతో వ్యాసుడు జన్మించాడు. అతనిని శ్రీకృష్ణద్వైపాయనుడని, బాదరాయణుడని కూడా అంటారు. అతడు సకల వేదదర్శి, ప్రకృతి పురుష ఈశ్వర తత్వముల వాస్తవ స్వరూపాన్ని దర్శించినవాడు. ఒకనాడతడు సరస్వతీ నదీ తీరాన ధ్యానావస్థలో ఉండగా కలియుగ ప్రవేశము కానవచ్చింది. కలియుగంలోని ప్రజల దుస్థితిని అతడు చూడగలిగాడు. కలియుగంలో ప్రజలు అల్పవయస్కులుగాను, అల్పమేధస్కులుగాను, శక్తిహీనులుగాను, ధర్మభ్రష్టులుగాను ఉంటారని తెలుసుకున్నాడు. అలాంటి ప్రజలకు సుబోధకంగా ఉండాలని వేదాలను నాలుగుగా విభజించి అనేకమైన పురాణేతిహాసాలను రచించాడు. ఋగ్వేదాన్ని శిష్యుడైన పైలునకు, యజుర్వేదాన్ని వైశంపాయనుడికి, సామవేదాన్ని జైమినికి, అథర్వవేదాన్ని సుమంతునికి అప్పజెప్పి వారు తమ శిష్యులకు నేర్పుతూ వాటిని భద్రపరచాలని ఆదేశించాడు. పురాణేతిహాసాలను నా తండ్రి అయిన రోమహర్షునకు అప్పజెప్పాడు. వేదాలను గ్రహించలేనట్టి వారైన పామరుల గురించి, స్త్రీల గురించి పంచమ వేదమైన మహాభారతాన్ని సులభగ్రాహ్యంగా రచించాడు. దానిలో భగవద్గీతను కూడా ఇమిడ్చాడు. బ్రహ్మసూత్రాలను రచించాడు. అన్ని అనన్యసాధ్యమైన అద్భుత రచనలు చేసి మానవాళికి జ్ఞానప్రదానము చేసిన ఏ కారణంగానో తెలియని ఒక వెలితి, అసంతృప్తి, అశాంతి అతనిని వ్యాకులపరుస్తూ ఉన్న తరుణంలో దేవర్షి నారదుడు అక్కడికి విచ్చేశాడు. వ్యాసుడు అమితానందంతో నారదుణ్ణి ఆహ్వానించాడు. అమితానందంతో నారదుణ్ణి ఆహ్వానించి పూజించి సత్కరించాడు. వచ్చే వీడియోలో భాగవత రచనకు నారదుడు వ్యాసుణ్ణి ఎలా ప్రేరేపించాడో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.